ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ కర్మ అనేది నిన్ను వదిలిపెట్టదు తల్లి, నిన్ను ఇలా వెమ్మడిస్తూనే ఉంటుంది. అంటే నీ కర్మ ఫలితం అనేది ఎలా ఉంటుందో ఇప్పుడే తెలుసుకో అని చెప్పి బాబా తెలియజేస్తున్నారనమాట. నిజంగా అండి, మన కర్మ అనేది, మన కర్మ ఫలాలు అది మంచిదైనా సరే చెడైనా సరే మనకి ఎలా తిరిగి వస్తుంది, అది మనల్ని ఎలా వెంబడిస్తూ ఉంటుంది అనేది ఈరోజు బాబా ఒక కథ ద్వారా మనకి తెలియజేయబోతున్నారనమాట. ఈ కథను పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375. మీరు ఒకసారి ఆయన్ని కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా పంపించే సందేశాలంటే నిజంగా ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో అందరము ఒక్కొక్కసారి మన కష్టాలని, మన పడే బాధల్ని తలుచుకుంటూ, అరే నా కర్మరా నాయన, అన్నీ ఇలాగే జరుగుతూ ఉన్నాయి, నన్ను అసలు ఎవ్వరు కూడా అర్థం చేసుకోవట్లేదనో, జరిగిన సమస్యలను చూసి బాధపడుతూ ఉండడము ఆలోచిస్తూ ఉంటాం. మన కర్మని తలుచుకొని మన తలలో బాదుకుంటూ ఆలోచిస్తూ ఏడుస్తూ అనుకుంటూ మనల్ని మనమే తిట్టుకుంటూ ఉంటామండి. నిజంగా కర్మఫలాలు అనేవి మనం పోయిన జన్మలో చేసినవి మాత్రమే కాదండి, ఈ జన్మలో కూడా ఇప్పుడంతా కూడా అందరూ అంటూ ఉంటారు, చాలామంది అంటున్నారు మన పెద్దవాళ్ళు, పోయిన జన్మలో కాదు ఈ జన్మలో అసలు మనం చేసిన మంచి అయినా సరే చెడైనా సరే మనకి వెంటనే మన దగ్గరికి లభిస్తుంది, వెంటనే మనల్ని వెతుక్కుంటూ వస్తుంది, మనల్ని ఇలా వెంబడిస్తూ ఉంటుంది అని చెప్పి తెలియచేస్తున్నారండి. ఇంకా అలా తెలియచేసే ఒక కథే ఈ కథ. ఇంకా కథలోకి వెళదామండి. ఇంకా ఈ కథలో అండి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. అంటే ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. వీళ్ళిద్దరూ కూడా software job చేస్తూ ఉన్నారనమాట. వీళ్ళిద్దరూ ఫస్ట్ చాలా వరకు కూడా ఫ్రెండ్స్గా ఉంటూ ఒక మంచి అండర్స్టాండింగ్తో ఉన్న తర్వాత వీళ్ళిద్దరికీ ఒక మంచి అభిమానం అనేది పెరిగి వాళ్ళిద్దరూ కూడా ఒక మ్యారేజ్ చేసుకోవాలన్న స్టేజ్కి వాళ్ళు వస్తారనమాట. అలాగే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ కూడా ఒప్పించి మ్యారేజ్ చేసుకుంటారండి. చక్కగా వాళ్ళ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత వీళ్ళిద్దరూ కూడా అంటే ఫస్ట్ ఇయర్ ఒక 1 ఇయర్ కంప్లీట్ అయ్యే లోపే వాళ్ళు అనుకుంటారు, ఇలా మ్యారేజ్ చేసుకున్నాం కదా, మనం మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఒక ఫంక్షన్ అనేది మనం ఏర్పాటు చేసుకోలేదు అని చెప్పేసి ఒక ఫంక్షన్ ఏర్పాటు చేసుకుంటూ ఉంటారండి. ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ ఫంక్షన్కి అందరూ చాలా పెద్ద పెద్ద వాళ్ళు వస్తూ ఉంటారు. వీళ్ళిద్దరూ కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి ఇద్దరూ కూడా 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నారండి. ఈ అమ్మాయికి 1,00,000 రూపాయలు, అతనికి 1,00,000 రూపాయలు. అలా ఇద్దరు కూడా మంచి జాబ్లో ఉన్నారు. అలా చాలా గ్రాండ్గా ఒక పార్టీని అరేంజ్ చేసుకొని చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అటువంటి సమయంలో ఆ పార్టీకి ఒక అతను వస్తాడండి. అతను, అమ్మ నాకు ఆకలేస్తుంది తల్లి, నాకు ఏదైనా సరే ఉంటే పెట్టండి అని చెప్పేసి వాళ్ళని వచ్చి అడుగుతాడనమాట. నిజంగా అక్కడికి తను బయట నుంచొని వెయిట్ చేస్తూ ఉంటుందండి వాళ్ళ ఫ్రెండ్స్ కోసం. అటువంటి సమయంలో ఒక బీదవాడు తనకి చాలా ఆకలిగా ఉంది అని చెప్పేసి అడుగుతూ ఉన్నప్పుడు తన భర్త కూడా అక్కడే పక్కనే ఉంటాడనమాట. ఉన్నప్పుడు ఇలాగా వచ్చి అతన్ని చూడంగానే, అరే ఏంటా ఇది, ఎక్కడికి వెళ్ళినా ఈ కర్మ మనకి తప్పట్లేదే, ఏంటి చక్కగా పార్టీ చేసుకుని ఎంజాయ్ చేద్దామని అనుకుంటే ఈ టైంలో ఎవరో వచ్చి మన అన్నం పెట్టండి అని చెప్పేసి అడుగుతున్నాడు అని అన్నప్పుడు ఆ అమ్మాయి అంటుంది, అరే అదేంటండి, అతను ఆకలితో ఉన్నాడు కదా, అన్నం పెట్టి ఇంతమందికి మనం భోజనం పెడుతున్నాము, అతనికి ఒక్కడికి పెడితే మనకి ఏమైనా లాసా ఏంటి, సరే అతన్ని కూడా తినేసి వెళ్ళనివ్వండి అని చెప్పేసి తను రమ్మని లోపలికి పిలుస్తూ ఉంటే, అరే రే అదేంటి అంతమందిలో అతన్ని లోపలికి పిలిస్తే మనకి ఎంత అవమానంగా ఉంటుంది, అదంతా కుదరదు పో, అతన్ని పంపించే అని చెప్పేసి అతను బయటకు తరిమేస్తాడండి. ఇంకా ఇలా చేసేసరికి అతనికి ఉన్న కొన్ని యాక్టివిటీస్ అండి, అతని హ్యాబిట్స్ అనేవి ఎలా ఉన్నాయి, తన అలవాట్లు ఎలా ఉన్నాయి అనేది తను కొంచెం కొంచెంగా తెలుసుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా ఏంటా ఆకలితో ఉన్న వ్యక్తికి కూడా అన్నం పెట్టడానికి తను ఆలోచిస్తున్నాడే అని చెప్పేసి ఇంకా వీళ్ళిద్దరూ కూడా దాని మీద ఆర్గ్యూ చేసుకుంటూ ఉంటారు. ఇంకా అలాగ ఆర్గ్యూ చేసుకున్న తర్వాత ఒక ఇంప్రెషన్ అనేది తనకి తన భర్త మీద ఉన్న ఇంప్రెషన్ కానీ ఒక మర్యాద కానీ తగ్గిపోతుందన్నమాట. ఇంకా అలాగ మాట మాట పెరిగి వాళ్ళు ఇంకా లైఫ్లో మన ఇద్దరికి సెట్ అవ్వనే అవ్వదు, మీరు ఇలాంటి ఒక హ్యాబిట్స్ ఉన్న వాళ్ళని నాకు తెలియనే తెలీదు, నాకు వెంటనే డైవర్స్ కావాలి అని చెప్పేసి డైవర్స్కి అప్లై చేసుకుంటారండి. నిజంగా వాళ్ళిద్దరూ కూడా అవును నాకు కూడా నీతో సెట్ అవ్వదు అని చెప్పేసి అతను కూడా డైవర్స్ ఇవ్వడానికి రెడీ అయిపోతాడనమాట. ఇంకా అలా డైవర్స్ తీసేసుకుంటారు ఇద్దరు కూడా. ఇంకా కొన్నాళ్ళు అవుతుందండి, సంవత్సరం అవుతుంది, 2 ఏళ్ళు అవుతుంది. ఇంకా వాళ్ళు వాళ్ళ జాబుని ఎవరి జాబుని వాళ్ళు కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. ఆ అమ్మాయి అండి ఇంకొక ఆఫీస్కి మారిపోతుందనమాట. మారిన తర్వాత అక్కడ ఇంకొక అతనితో అతనికి పరిచయం అవుతుందనమాట. ఆవిడికి పరిచయం అయినప్పుడు తన సిచ్యువేషన్ అంతా కూడా చెబుతుంది. ఏమండి నాకు ఇంతకు ముందుగానే మ్యారేజ్ అయిపోయింది. అతను వచ్చి తనకి ప్రపోజ్ చేస్తాడనమాట. చేసినప్పుడు తను చెప్తుందనమాట, లేదండి నాకు ఇంతకు ముందే మ్యారేజ్ అయిపోయింది, కానీ ఇప్పుడు డివోర్స్ అయిపోయింది అని అన్నప్పుడు తను ఏం పర్వాలేదని చెప్తాడు అతను. నాకు ఇష్టమే మ్యారేజ్ చేసుకోవడానికి అని చెప్పేసి ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఇంకా వాళ్ళిద్దరికీ కూడా మ్యారేజ్ అయిపోతుంది. అయిపోయినప్పుడు ఇదే సిచ్యువేషన్ అండి. ఇలాగే ఒక ఫంక్షన్ వాళ్ళు రెడీ చేసుకుంటారనమాట. అంటే మ్యారేజ్ తర్వాత అందరినీ పిలవటం, గ్రాండ్గా ఫంక్షన్ చేసుకోవడం అనేది ఇప్పుడున్న రోజుల్లో చక్కగా అందరూ చేసుకుంటున్నారు కదా, అలాగే అరేంజ్ చేసుకుంటారనమాట. అరేంజ్ చేసుకున్నప్పుడు అలాంటి ఒక సిచ్యువేషన్ అండి. ఇంతకుముందు తన భర్తతో ఎలా అయితే కనుక ఒక ఆర్గ్యుమెంట్ వచ్చిందో అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ తనకి ఎదురవుతుందనమాట. అప్పుడు తను అనిందనమాట తన భర్తతో. అన్నప్పుడు తన భర్తకి ఇష్టం లేదు కదా ఇలాగా ఒక భిక్షగాడు రావటం, అతను వచ్చేసి అన్నం పెట్టమని అడగటం, అలాంటి ఒక సిచ్యువేషన్లో తను ఇస్తాను అని అంటే పెడదాము అని అన్నప్పుడు తన భర్త వద్దని అనడం, ఇలా అనేసరికి తనకి అనుకుంటుంది ఇప్పుడు ఇతనేమంటాడో ఇతనేం చేస్తాడో తెలియక తను ఆలోచిస్తూ ఉన్న సమయంలో అలాగే అతను ఆ ఫంక్షన్ దగ్గరికి ఒక అతను వస్తాడు. అమ్మా నాకు ఆకలిగా ఉంది, నాకు ఏదైనా సరే ఉంటే పెట్టండి అని అన్నప్పుడు అది తను అలాగ షాక్ అయిపోయి నిలబడిపోతుందండి. తనకి ఏం చేయాలో తెలియక. అప్పుడు తన భర్త అంటే ఇప్పుడు మళ్ళీ మ్యారేజ్ చేసుకున్న అతను వచ్చేసి, ఏంటి తను ఆకలేస్తుందని అలా అడుగుతూ ఉంటే నిలబడిపోతావు, వెళ్ళి తీసుకురా, తీసుకొచ్చి అతనికి ముందు భోజనం పెట్టు అని చెప్పేసి. నిజంగా భోజనం పెట్టిన తర్వాత అతను తినేసి వెళ్ళిపోతాడండి. వెళ్ళిపోయిన తర్వాత తన భర్తని పిలిచి అడుగుతుందనమాట, ఏమండి ఇప్పుడు భిక్షాటన కోసం వచ్చిన ఆయన ఎవరో తెలుసా మీకు అని అడిగినప్పుడు తను చెబుతుందనమాట, నా ఫస్ట్ హస్బెండ్ అండి అతను అని. నిజంగా అండి మన కర్మఫలాలు ఎప్పుడు ఎలా మారతాయో మనకు తెలియదు. అతను పలానా రోజు తనకి కష్టంలో ఉన్నప్పుడు భోజనం పెట్టడానికి కూడా తను ఆలోచించాడు, నేను చాలా గొప్ప గొప్ప ధనవంతుణ్ణి అని చెప్పేసి. ఎంత ధనం ఉన్నా కూడా ఒక పూట ఎవరికి భోజనం పెట్టలేకపోతే కనుక వాళ్ళు భిక్షగాళ్లతో సమానమేనండి. అలాంటి కర్మఫలం అనేది ఇప్పుడు ఈ అమ్మాయికి ఎలా కలిసి వచ్చిందో చూడండి. ఇప్పుడు ముందు సంపాదించిన అతను 1,00,000 రూపాయలే సంపాదించాడు. ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్న అతను 2 లక్షలు సంపాదిస్తున్నాడు నెలకి. అప్పుడు అతను చెబుతాడనమాట, నీకు ఇంకొక విషయం చెప్పాలి, అప్పుడు ఆ రోజు ఫస్ట్ నీ ఎక్స్ వైఫ్ హస్బెండ్తో నువ్వు ఉన్నప్పుడు అక్కడికి భిక్షాటన కోసం వచ్చిన వాళ్ళు ఎవరో తెలుసా, అది ఎవరో కాదు నేనే అని చెప్పి తను చెప్పినప్పుడు తనకి చాలా ఆశ్చర్యం అనిపిస్తుందండి. తను చూడండి ఫ్రెండ్స్, ఆ అమ్మాయి మంచితనానికి తనకి ఇంకాస్త మంచి జరిగిందనమాట. తన కర్మఫలాలు ఎలా వస్తున్నాయి చూడండి, తన వెంబడిస్తూనే ఉన్నాయి. తన మంచి గుణం అనేది తనకుంది. తను ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా కూడా తను దానం చేయాలని అనుకుంది కాబట్టి అంతకంటే మంచి భర్త, అతని యాక్టివిటీ సరిలేక అతన్ని వదిలేసినా కూడా అతనికంటే మంచి భర్త అమ్మాయికి దొరికాడు. ఇప్పుడు అతనికి ఉన్న పరిస్థితి చూడండి, నేను 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాను. అతని కర్మ అనేది ఎలా ఉంది అంటే 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాను ఎంత పొగరుగా మాట్లాడాడో అతని పరిస్థితి అనేది ఇప్పుడు అలాగే తలకిందులుగా మారిపోయి భిక్షాటన చేసే ఒక సిచ్యువేషన్కి అతని పరిస్థితి అనేది వచ్చిందండి. అలాగే మనం చేసే మంచి అయినా సరే చెడైనా సరే మన కర్మ అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తూనే ఉంటుంది. అందువల్ల ఇప్పుడు మన సిచ్యువేషన్ అనేది మనం మంచి చేస్తున్నామా మనం చెడు చేస్తున్నామా, మన కర్మ అనేది మనల్ని ఎలా వెతుక్కుంటూ వస్తుంది అనేది మనకే తెలుస్తుందండి ఒక్కసారి కనుక ఆలోచిస్తే. అదే బాబా మనకి కథ ద్వారా తెలియజేస్తున్నారు, మంచి చేస్తే మంచి కర్మఫలాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి, అదే నువ్వు చెడు చేసావు అని అంటే కనుక చెడు కర్మఫలాలు వెతుక్కుంటూ వస్తూనే ఉంటాయి అని చెప్పి తెలియజేస్తున్నారనమాట. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.